ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి. విద్యార్థులు చాలా కష్టపడి చదువుతూ ఉంటారు. కొంతమందికి ఈ నెల నుంచి వచ్చే నెల, అలాగే ఏప్రిల్ మే నెల వరకు కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి. మరి మీ రాశి చక్రాలను బట్టి మీరు ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవుతారు అంటే, మీ రాశి చక్రాన్ని బట్టి మీరు ఎలా ఉంటారు, ఎలా మీరు చదువుతూ ఉంటారు అనే విషయాన్ని నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇది విద్యార్థుల కోసం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. ఫిబ్రవరి నుండి ఏప్రిల్ అంటేనే పరీక్షల సమయం. కొన్ని సందర్భాలలో అది మే వరకు కూడా కొనసాగుతూ ఉంటుంది. క్రమంగా ప్రతి విద్యార్థికి బిజీ షెడ్యూల్ ప్రారంభమవుతుంది. మధ్యలో విరామం దొరికితే ఒక రెండు మూడు నిమిషాల సమయం తీసుకుంటూ తిరిగి మరలా అభ్యాసాల మీద దృష్టి సారించక తప్పదు. క్రమంగా ఆ విరామం మానసిక స్వాంతనకు ఉపయోగపడేలా ఉండాలి. అంతేకాకుండా తిరిగి మన అభ్యాసాల మీద దృష్టి సారించడానికి ఆ విరామం ఎంతగానో దోహదం చేస్తుంది. కానీ అనేక మందికి మానసిక స్వాంతన అనేది గాడ్జెట్ల రూపంలోనే దొరుకుతూ ఉంది అన్నమాట వాస్తవం. గేమ్స్, సోషల్ నెట్వర్క్స్, న్యూస్ మొదలైన అంశాల రూపంలో లభిస్తుంది. అందులో భాగంగానే మీ మానసిక స్థితిని తేలికపరిచే వ్యాసాన్ని నేను చెప్తున్నాను. ప్రేమ, సంబంధాలు, వివాహం మరియు జీవితంలో అనేక అంశాల గురించిన వాస్తవాలను ఎలా అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం అంచనా వేయగలమో, విద్యాభ్యాసాల దృష్టి కూడా వారి మానసిక స్థితిగతులు అంచనా వేసే వీలు ఉంటుందని చెప్పడానికి చేసే ప్రయత్నం ఇది. మరి ఇందులో మేషరాశి వారి గారు ఉన్నారనుకోండి, మరి వాళ్ళు ఎలా ఉంటారు? స్వతహాగా కోపం మరియు ఆందోళనలు తారస్థాయిలో ఉండే మేషరాశి వారికి ఈ సమయంలో ఈ భావోద్వేగాలు మరింత ఎక్కువయ్యే సూచనలు ఉన్నాయి. కాకపోతే అగ్ని సంకేతం అయిన మేషరాశి ప్రతి అంశంలోనూ ప్రతి పరీక్షలోనూ విజయం తమదే అవ్వాలన్న ఉత్సుకతను ప్రదర్శిస్తూ ఉంటుంది. క్రమంగా మీ పోటీతత్వాన్ని పెంచడంలో ప్రేరణను అందిస్తుంది. ఇది ఒక రకంగా మంచి విషయమనే చెప్పాలి. సంవత్సరం చివరిలో విజయాలను మూటగట్టుకునే లక్షణం ఒక మేషరాశి వారికి చెల్లుతుంది. మీరు అనుకున్న ఫలితాల కన్నా ఉత్తమంగానే ఉండినట్లు మీ ఆలోచన ధోరణి ఉపకరిస్తుంది. లక్ష్య సాధనలో మీకు గ్రహాలు పూర్తి స్థాయిలో తోడ్పాటును అందివ్వగలవు. ఇక vrushaba rasi, స్కోరింగ్ ప్రాముఖ్యతను తెలిసిన వ్యక్తిగా ఈ vrushaba రాశికి చెందిన వారు ఉంటారు అనడంలో అతిశయోక్తి లేదు. వీరు తమ లక్ష్య సాధన పట్ల నిజాయితీతో ఉంటారు. తమకు తామే గురువుగా మారగల శక్తి వీరి సొంతం. ఎక్కువ స్కోర్ చేసే క్రమంలో భాగంగా వీరు చేసే ప్రణాళికలు అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. మానసికంగా నిర్ణయం తీసుకుంటే పూర్తయ్యేదాకా అభ్యాసాన్ని వీడిన లక్షణం వీరిది. లక్ష్య సాధనలో రాత్రి పగలు తేడాలు ఉండవు. కేవలం ఒక లక్ష్యంతో ముందుకు సాగుతారు. అభ్యాసాలు, అసైన్మెంట్ల పట్ల సమయపాలన, క్రమశిక్షణ, పట్టుదల వీరి ఆభరణాలుగా ఉంటాయి.
అంతేకాకుండా పరీక్షా సమయాల్లో నలుగురికి నిద్రకు ఉపక్రమిస్తున్నామని అబద్ధం చెప్పి రాత్రిళ్ళు మేలుకొని చదివే అలవాటును కూడా కలిగి ఉంటారు వృషభ రాశి వారు. ఇక mithuna rasi ఇతరులు తమ పట్ల ఎటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారు అన్న అంశం మీద ఎక్కువ ఫోకస్ కలిగి ఉంటారు. క్రమంగా పుస్తకాలు, ప్రాజెక్టులు, అసైన్మెంట్లు వంటి వాటిని తమకు భారంగా భావిస్తూ ద్వేషభావాలను కలిగి ఉంటారు. అంతేకాకుండా విద్యార్థిగా ఉండడం కూడా వీరికి అంతగా రుచించదు. మరి ఇష్టం లేని అభ్యాసాల సంబంధిత ప్రాజెక్టులు, అసైన్మెంట్లు వీరికి చికాకుగా ఉంటాయి. కానీ వీరి ఇష్టం చూపిన అంశాలనందు మాత్రం వీరితో పోటీ పడడం కష్టం. వీరికి తమకు నచ్చిన అభ్యాసాలనందు పూర్తి స్థాయిలో సమాచారాన్ని కలిగి ఉంటారు. వీరి భవిష్యత్ నిర్మాణానికి కావాల్సిందల్లా ఇష్టమున్న అంశాలలో తర్ఫీదు పొందడమే. ఇక karkataka rasi తరగతి గది వీరికి సంతోషాన్ని ఇస్తుంది. చివరి స్థానంలో చేరి అందరినీ గమనిస్తూ ఉండడం వీరి అలవాటు. అనేక మంది విద్యార్థులు సమాధానం చెప్పడానికి చేతులు ఎత్తుతుంటే ఒక్క కర్కాటక రాశి వారు మాత్రం తమను అడిగినప్పుడే సమాధానం ఇవ్వాలని అనుకుంటూ ఉంటారు. మరియు సమాధానం తెలిస్తేనే చెప్తారు. ఇది వాస్తవానికి గొప్ప లక్షణం. వారు క్లాసులో తరచుగా తిరుగుతూ ఉంటారు. వీరు మార్కులను తమ తెలివితేటలకు ప్రామాణికాలుగా పరిగణించరు. ఎక్కువ విషయం పరిజ్ఞానం పరంగానే అభ్యాస పాఠవాలను కలిగి ఉంటారు. ఇక simha rasi ఎప్పుడు సరదాగా థ్రిల్ కోసం బ్రతకాలనుకునే నైజం simha rasi వారిది. ఎప్పుడు అదృష్టాన్ని వెంటేసుకుని తిరగాలని భ్రమలో ఉంటారు. క్రమంగా ఒక ప్రణాళికబద్ధమైన పోకడలను అనుసరిస్తూ ఉన్నతమైన జీవన సరళిని నడుపుతూ నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటారు. వీరు ఎక్కడ ఉన్నా ఆ ప్రదేశాన్ని తమకు అనుకూలంగా మార్చుకోగలరు. మరి ఏదైనా అంశం పట్ల ఆసక్తిని కనబరిస్తే ఆ అభ్యాసం పూర్తయ్యేదాకా నిద్రపోని లక్షణాలు కలిగి ఉంటారు. ఇది ఒక రకంగా vrushaba rasi మరియు tula rasi వారి లక్షణాలను పోలి ఉంటుంది. క్రమంగా వీరి అభ్యాస సాధనకు ఎంచుకున్న ప్రదేశం ఇల్లైనా తరగతి గదైనా ఏదైనా ఒకటే. పైగా వీరి వ్యక్తిత్వాన్ని అంత తేలికగా మార్చుకోరు. కార్యసాధకునిగా ముందుకు దూసుకుని వెళ్లాలన్న తపనను కనబరుస్తూ ఉంటారు. క్రమంగా వీరి ఏకాగ్రతను పక్కదారి పట్టించడం జరగని పని. ఇక kanya rasi kanya rasi వారిని క్యాంపస్ నాయకులుగా పరిగణించవచ్చు. వీరు కొంతమేర మేషరాశి వారి లక్షణాలను కలిగి ఉంటారు. ఒక ఆశయం జీవితాన్ని నడిపిస్తుందని వీరి ప్రగాఢ నమ్మకం. వీరు ఎప్పుడూ జీవితంలో ప్రణాళికబద్ధమైన ఆలోచన కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరికి లక్ష్యాలు కూడా అధికంగానే ఉంటాయి. ఎన్ని లక్ష్యాలు ఎదురుగా ఉన్నా అదరక బెదరక ముందుకు సాగిపోయే తత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. క్రమంగా ఏదైనా అభ్యాసం పట్ల దృష్టి సారించినప్పుడు ఆ అభ్యాసాన్ని పూర్తి చేసే క్రమంలో వీరు చేసే ప్రణాళికలను గమనిస్తే ఎవరైనా ఒకంత ఆశ్చర్యానికి గురి కావాల్సిందే. మరియు ఫలితాల సాధనలో కూడా ముందుకు ఉంటారు. మార్కుల కోసం చదవడం కన్నా విషయ పరిజ్ఞానం దృష్ట్యా ఆలోచనలు చేస్తూ ఉంటారు. క్రమంగా అత్యంత తెలివైన వారిగా ఉంటారు. ఇక tula rasi వీరు పూర్తిగా ఇతర రాశుల వారి కన్నా భిన్నమైన శైలిని, వ్యక్తిత్వాన్ని కనపరుస్తూ ఉంటారు.
తరగతి గదుల్లో చెప్పే ఏ విషయాన్ని కూడా విననట్లే ఉంటారు. కానీ హోంవర్క్స్ అధికంగా చేస్తూ ఉంటారు. ఒకేసారి అనేక రకాల పనులను చేయగలిగే మల్టీ టాస్కర్ వలె ఉంటారు. మరి అవసరమైన అంశాలను మాత్రమే మెదడులో ఉంచుకునేలా ప్రయత్నిస్తూ ఉంటారు. క్రమంగా వీరి అభ్యాస సాధనలు ఎటువంటి అవరోధాలు లేకుండా ముందుకు దూసుకొని పోగలరు. వీరికి విషయ పరిజ్ఞానము అవసరమే, మార్కులు అవసరమే. మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. క్రమంగా ఎవరు ఏం చెప్పినా వింటున్నట్లు నటిస్తూ ఉంటారు. ఏది ఏమైనా తమకంటూ ప్రత్యేకమైన ఆలోచన ధోరణి, ప్రణాళికను కలిగి ఉంటారు. తమ మనసు చెప్పినట్లే నడుచుకుంటూ ఉంటారు. అందరి దృష్టిలో అమాయకులుగా, అంత పరిజ్ఞానం లేని వారి వల్లే కనిపించే వీరు ఏక సంతాగ్రహిగా ఉంటారని చెప్పవచ్చు. ఇక vruschika rasi వీరు సైలెంట్ విన్నర్స్ వలె ఉంటారు. ఎవరికి అంతుబట్టని వ్యక్తిత్వం వీరిది. ఎవరు ఎన్ని విధాలుగా కష్టపడ్డా అనేక అంశాల నడుమ ఫలితాలు ఉంటాయన్న అవగాహన వీరికి ఉంటుంది. క్రమంగా వీరికంటూ ఒక ప్రత్యేక ప్రణాళిక ఉంటుంది. అందరూ చదువుతున్నప్పుడు నిద్రపోవడం లేదా వేరే ఇతర అంశాలలో కాలక్షేపం చేస్తూ కనిపించినా ఫలితాల దగ్గర మాత్రం అందరినీ ఆశ్చర్యపరుస్తూ ముందు వరుసలో ఉంటారు. క్రమంగా శిష్యరికం చేయాలని తోటి విద్యార్థులు ఆలోచించేలా ఉంటుంది వీరి వ్యక్తిత్వం. ఇక dhanussu rasi కేవలం ప్రతిష్టాత్మక విజయాల గురించి మాత్రమే కాదు, సరదా మరియు సాహసాల పరంగా కూడా తీవ్రమైన ప్రయత్నాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరి ఆలోచనలు స్కోరింగ్ పరంగా ఎక్కువగా ఉంటాయి. ఎల్లప్పుడూ మొదటి స్థానం దృష్ట్యా అడుగులు పడుతూ ఉంటాయి. క్రమంగా అవసరం దృష్ట్యా మోసపూరిత చర్యలకు పాల్పడాలనే ఆలోచనలు కూడా తలెత్తుతూ ఉంటాయి. కానీ వీరు ఎక్కువగా శ్రమకే అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. క్రమంగా నిజమైన కృషితో స్కోరును ఇష్టపడతారు. వీరి ఆలోచనలు అత్యధిక వేగంగా మరియు స్మార్ట్గా ఉంటాయి. హోంవర్క్ కోసం సమయం అధికంగా కేటాయిస్తూ ఉంటారు. క్రమంగా పరీక్షలకు ఏ విధంగా ప్రణాళిక చేయాలో ఖచ్చితమైన సమాచారాన్ని కలిగి ఉంటారు. ఇక makara rasi తరగతులు హాజరవ్వడం, క్రమశిక్షణతో చదవడం, స్వాంతన కోసం ఆటలకు సమయాన్ని కేటాయించడం, ఆరోగ్యకర శరీరాన్ని నిర్వహించడం, మానసిక ప్రశాంతత దృష్ట్యా తమ దినచర్యలను పాటించడం, ఇటువంటి తత్వాలను ఒక పెద్ద మనిషి తరహాలో లేదా మహిళల ఆలోచన దృక్పథంతో కూడుకుని ఉంటే క్రమంగా మంచి స్కోరింగ్ దృష్ట్యా వీరి ఆలోచనలు సాగుతూ ఉంటే వీరి భవిష్యత్ ప్రణాళిక దృష్ట్యా ఇప్పటి నుండే కష్టపడాలన్న ఆలోచన కలిగి ఉంటారు. క్రమంగా పట్టుదలతో లక్ష్య సాధన దృష్ట్యా అడుగులు వేస్తూ ఉంటారు. ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా తగినంత సమయం ఆటలకు మరియు కుటుంబ సభ్యులతో ముచ్చటించడానికే వెచ్చిస్తూ ఉంటారు. క్రమంగా వీరిలో మానసిక ప్రశాంతత అధికంగా ఉండడమే కాకుండా చమత్కార ధోరణి కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరు తరగతి గదుల్లో ఆహ్లాదకరమైన హాస్యానికి కూడా కారణమవుతూ ఉంటారు. ఇక kumba rasi kumba rasi వారి మనసు ఒక చోట నిలకడగా ఉండకుండా పరిసర విధాలు ఆలోచిస్తూ ఉంటుంది. అనేక ఆలోచనల నడుమ లక్ష్య సాధన పట్ల దృష్టిని కలిగి ఉంటారు. క్రమంగా భౌతికంగా తరగతి గదిలో ఉన్నప్పటికీ మానసికంగా వేరే ఎక్కడో ఉండేవారిగా ఉంటారు. కానీ వీరు మనసు పెట్టి శ్రద్ధ వహిస్తే వీరి స్కోర్ దాటడం కష్టతరంగా ఉంటుంది. వీరు ఎక్కువగా తమ ఆసక్తుల దృష్ట్యా విద్యాభ్యాసం చేయాలన్న కుతూహలాన్ని కలిగి ఉంటారు.
చివరిగా meena rasi. meena rasi వారికి మనసే ఒక ఆయుధంలా ఉంటుంది. ఒకే సమయంలో భిన్న కార్యాలను నిర్వహించగల మల్టీ టాస్కర్ వలె ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా తమ భావోద్రేకాలను నిర్వహించగల శక్తివంతులుగా ఉంటారు. అనగా వీరు అనుకున్న ఫలితాలతో పరీక్షలో విజయవంతమైతే ఆ క్రెడిట్ టీచర్ లేదా తమ కష్టానికి అన్వయించుకుంటారు. విఫలమైతే అది కేవలం తమ దురదృష్టంగా భావించి మరోసారి విఫలం చెందకుండా ప్రయత్నాలపై దృష్టి సారిస్తారు. నిజానికి ప్రతి ఒక్క విద్యార్థి ఇలా ఆలోచించగలిగితే డిప్రెషన్ అనే పదం ఆమడ దూరంలో ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి అన్ని రాసుల్లో కల్లా meena rasi వారు మరి మల్టీ టాస్కర్ వల్లే ఉంటారు. అలాగే ఏ విషయాన్ని కూడా సీరియస్గా తీసుకోకుండా ఫెయిల్ అయినా అది దాని ఫలితం విజయవంతమైనా కూడా మంచి డిప్రెషన్ కలగకుండా, అంటే డిప్రెషన్లోకి వెళ్ళకుండా దానిని చాలా దూరంలో పెట్టుకునే వారిగా ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి విద్యార్థులు ప్రత్యేకంగా మరి పరీక్షల సమయం కాబట్టి ఎవరిదైతే ఏ రాశి ఉందో వాళ్ళు ఇలా ఉంటారని మరి జ్యోతిష పండితులు అంటున్నారు. అదే మీకు ఆ విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి కష్టే ఫలి, ఏదైనా కష్టపడితే తప్పకుండా ఫలితం దక్కుతుంది. ఆ విద్యార్థులకు శుభాకాంక్షలు. బాగా చదువుకొని పరీక్షలు బాగా రాయాలని నేను కూడా కోరుకుంటూ thank you thank you for watching.